Hi friends, welcome to Telugu navyasree vlogs. ఇప్పుడైతే స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా, పిల్లలకైతే ఎప్పుడు చేసే చిత్రాన్నాలు పులిహోరలు కాకోకుండా ఇప్పుడైతే ఒక డిఫరెంట్గా అయితే ఈ క్యాప్సికమ్ రైస్ అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ప్రిపేర్ చేసేదానికి కూడా చాలా ఈజీ మెథడ్ అనమాట. నేను ఇప్పుడైతే హాఫ్ కిలో అయితే రైస్కి అయితే గిన్నె సరిపోయేటట్టు చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొనేసి కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి అన్నమాట. ఇవి ఫ్రై అవుతా ఉన్నప్పుడే మనం ఒక ఆనియన్ అయితే కట్ చేసి వేసుకోవాలా. ఇప్పుడు కట్ చేసి వేసుకున్నాం కదా ఆనియన్ అయితే, ఇదైతే బ్రౌన్ కలర్ కొంచెం ఫ్రై అయిపోవాలన్నమాట. పచ్చివాసన పోయేదాకా కూడా ఫ్రై చేసుకోవాలా. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడే మనమైతే గిన దీంట్లోకి అయితే గిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ అంత మాత్రమే వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను హాఫ్ కిలో రైస్కి ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మసాలా స్మెల్ వస్తుంది ఎక్కువ వేసుకుంటే గిన. ఇది కూడా ఆయిల్లో ఫ్రై అయిపోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇంకా తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత అయితే గిన పసుపు అయితే వేసుకున్నాను. పసుపు ఇష్టం లేని వాళ్ళు అయితే గిన వేసుకోకున్నా ప్రాబ్లం ఏం లేదు. నేను జస్ట్ కలర్ కోసం అనేసి కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. తర్వాత ఒక టమోటా అయితే వేయాలన్న దీంట్లోకి చిన్నగా కట్ చేసుకొని టమోటా అయితే వేసిన తర్వాత కొంచెం అయితే సాల్ట్ అయితే యాడ్ చేస్తాను. ఎందుకంటే సాల్ట్ నేను ఆల్రెడీగా అన్నం చేసేటప్పుడే వేసేస్తున్నాను కనుక ఇప్పుడు కొంచెమే వేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి అయితే గిన ఈ విధంగా కట్ చేసుకొనేసి స్ట్రైట్గా ఒక 3 వేస్తే సరిపోతుంది. ఇంకా క్యాప్సికమ్ ఒక 2 తీసుకున్నానండి, చిన్నవి అయితే గిన హాఫ్ కిలో రైస్కి 2 క్యాప్సికమ్ అయితే సరిపోతుంది. ఈ క్యాప్సికమ్ అంతా కూడా ఫ్రై కావాలన్నమాట. ఒక 5 మినిట్స్ తర్వాత ఫ్రై అయిన తర్వాత క్యారెట్ అయితే వేసుకున్నాను. క్యారెట్ కూడా అంతా ఫ్రై అయిన తర్వాత ఇంకా రైస్ అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. రైస్ కూడా పొడి పొడిగా చేసుకోవాలా ఇలాంటి రైస్ ఐటమ్స్ ఏమైనా చేసినప్పుడు అయితే గిన. ఈ విధంగా రైస్ అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ అయితే గిన అర్ధం మాత్రం వేసుకోవాలా, ఎక్కువ వేసుకుంటే తర్వాత చిత్రాన్నం అయిపోతుంది.
హాఫ్ కిలో రైస్కి అయితే గిన అర్ధం నిమ్మకాయ మాత్రం వేసుకోవాలా. 1 కిలో రైస్కి అయితే గిన ఒక నిమ్మకాయ వేసుకోవాలా, క్వాంటిటీ ప్రకారం అయితే గిన. ఇప్పుడైతే కొత్తిమీర కొంచెం కట్ చేసి వేసుకున్నాను ఫైనల్గా అయితే గిన. ఇప్పుడు చూడండి, క్యాప్సికమ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా సూపర్గా ఉందండి ఈ క్యాప్సికమ్ రైస్ అయితే గిన. చాలా కలర్ఫుల్గా కూడా కనిపిస్తూ ఉంది కదా. ఓకేనండి, ఎవరికన్నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ క్యాప్సికమ్ రైస్ అయితే గిన ట్రై చేయడం అయితే మర్చిపోకండి.